హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో మాత్రం మీరు మిస్ కాకండి, ఓకేనా? మిస్ అయితే మాత్రం మీకు త్రీ పాయింట్స్ అయితే నేను చెప్తాను. ప్రస్తుతానికి మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ పాయింట్స్ ఇవేనండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే స్కిప్ కానీ చేసేస్తే మీకు అంతా కట్ కట్గానే వస్తుంది. అందుకనే నేనేం చెప్తున్నానంటే ఫుల్ వీడియో చూసి అర్థం చేసుకోండి, ఓకేనా? బిగినర్స్ కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేస్తున్నారు, అయినా మనం చేసేది కొన్ని పాయింట్స్ గుర్తు పెట్టుకోవాలి, అవే నేను చెప్పేది. చూడండి, ఇది చూడండి, నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను, కానీ షేప్స్ చూసారా ఎలా పెట్టామో? మీరు ఇక్కడ షేప్స్ కూడా గమనించుకోవాలా. అరే నేను షేప్ ఎలా స్టిచ్చింగ్ చేశాను, ఇది ఎలా ఉంది, ఇవి గుర్తు పెట్టుకోండి మీరు. ఇవి కానీ గుర్తు పెట్టుకుంటే మీరు పర్ఫెక్ట్ టైలరే అని అనుకోవచ్చు. చూడండి కప్పు ఎలా వచ్చిందో, ఇలా రావాలండి మనకు. ఇలా కానీ వస్తే ఏ కస్టమర్ కైనా బాగా నచ్చుతాము, అరే పర్ఫెక్ట్ గా కుడుతున్నారు అని. సెకండ్ పాయింట్ చెప్తాను చూడండి. ఇప్పుడు సెకండ్ పాయింట్ కి వచ్చేస్తే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి, కాజా పట్టి నార్మల్ గానే స్టిచ్చింగ్ చేసేస్తామండి. ఉక్స్ పట్టి కాడ వచ్చినప్పుడే మనం తప్పు చేసేది. ఇలా చేసేటప్పుడు ఏం చేస్తారంటే చాలా మందికి ఒక గ్యాప్ లాగా వచ్చేస్తది, ఉక్సులు వేరే వేరేగా అయిపోవడం, ఆ పట్టి ఏమో అక్కడికే ఉండిపోవడం, అలా కొన్ని ఒక రకంగా వచ్చేస్తా ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలంటే చూడండి, వాళ్ళు ఏ ఒకరు ఒకరు సాదాగానే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తా ఉంటారు. అలా చేయబాకండి. చూడండి నేను ఎలా క్రాస్ గా వచ్చింది, ఉక్సు పట్టి చూసారా ఒకసారి ఎలా క్రాస్ గా ఉందో, ఇలా రావాలండి. ఇలా గాని వచ్చేస్తే మీకు మధ్యలో మధ్యలో ఒక గ్యాప్ లాగా వస్తది, అది రావు. ఇది కూడా మీరు సెకండ్ పాయింట్ నేను చెప్పేసాను, సెకండ్ పాయింట్ కూడా మీకు. ఓకే చూడండి ఎంత నీట్ గా వచ్చిందో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ముందు మీరు లైక్ చేసేయండి మన ఛానల్స్ కి, ఓకేనా? థర్డ్ పాయింట్ కి వచ్చేద్దాం. ఇప్పుడు థర్డ్ పాయింట్ కి వచ్చేటప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఇది పొడవు మనం ఎంత పోల్చుకున్నాము, మన పొడవు ఒకసారి చూస్తాను. ఫోర్టీన్ హాఫ్ వరకు పెట్టుకున్నాను, ఒక పావు ఇంచు పెట్టుకున్నాను ఇక్కడ పావు ఇంచు. ఈ బిగినర్స్ అయినా బిగినర్స్ నేను ఎప్పుడు చెప్పను, అలవాట్లు పొరపాట్లు పొరపాటు అంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు పట్టేస్తారు. ఒక హాఫ్ ఇంచ్ వరకు పెట్టేస్తే ఏమవుతుంది, అది భుజాలు జాకెట్ కూడా తగ్గిపోతుంది, ఎక్కువ ఫోల్డ్ అయిపోతుంది. అందుకని మేము ఏం చేయాలంటే, ఇది చూడండి నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను మీకు ఏమైనా డౌట్స్ ఒక కామెంట్స్ ఉంటే నాకు తప్పకుండా చెప్పండి. ఒక పావు ఇంచు వరకు తీసుకోబాకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎలా కానీ తీసుకుంటే మనకు భుజాలు జారవు. చూడండి ఒక్క పావు ఇంచు జస్ట్ చిల్డ్ తీసుకోండి చాలు, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.